Welcome to Jana Times, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. నిన్న జరిగిన కాంగ్రెస్ పార్టీ ప్రచార సభలో కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థి రాజుగారు ప్రచారానికి రావడంతో కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ అభ్యర్థి బరిలో ఉండి టికెట్ రాక భంగపడ్డ గోదా సుందర్ రెడ్డి ఎంతోమంది కార్యకర్తలను, కాంగ్రెస్ కార్యకర్తలను మొబిలైజ్ చేసి ప్రచార కార్యక్రమంలో పాల్గొనడంలో చేయడంలో పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యాడని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. గోదా సుందర్ రెడ్డి ఒక విధంగా ఉదయగిరి తాలూకాకు పరిచయస్తుడు, బంధువర్గం ఉంది. అతనికి దుంపవారిపల్లితో కానీ ఇటు అన్ని పల్లెలతో కానీ మంచి కనెక్షన్స్ ఉన్నాయని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ మునుపు రాజుగారు రాక మునుపు కొన్ని లాబియింగులతో కొన్ని కొన్ని సీట్లను సోము అనిల్ కుమార్ రెడ్డి అనే అతనికి ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. కానీ ఎటువంటి బలగము లేని ఆ వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టికెట్ ఖరారు చేయడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో లాబింగ్కి పాల్పడిందని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇటు దుంపవారిపల్లె గోదా సుందర్ రెడ్డికి భారీ స్థాయిలో అశేష అభిమానం గల జనాలు, కార్యకర్తలు, అతని బంధువర్గం అయితేనేమి నిన్న జరిగిన రాజుగారి ప్రచార సభలో నీరాజనాలు పలకడం ఇటు సుందర్ రెడ్డికి పూర్తి స్థాయిలో సక్సెస్ ఉందని చెప్పి రాజుగారు కూడా గ్రహించినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడిప్పుడే పురుడు పోసుకుంటున్న టైంలో లాబీయింగ్లకు పాల్పడి ఈ అనిల్ కుమార్ రెడ్డి అనేటువంటి వారికి టికెట్ కేటాయించడంపై కాంగ్రెస్ కార్యకర్తలు చాలా వరకు మనస్తాపానికి గురవుతా ఉన్నారు. ఇకనైనా కాంగ్రెస్ పార్టీ రాజుగారు కానీ అధిష్టానం కానీ పూర్తి స్థాయిలో ఒక సమగ్ర విచారణ తెప్పించుకొని ఈ గోదా సుందర్ రెడ్డికి టికెట్ కానీ అసెంబ్లీ అభ్యర్థిగా కానీ అనౌన్స్ చేయగలిగితే కాంగ్రెస్ పార్టీ సరైన పోటీ ఉదయగిరి నియోజకవర్గంలో ఇవ్వగలుగుతుందని కూడా చాలామంది కార్యకర్తలు అయితేనేమి కాంగ్రెస్ అభిమానులైతే ఏమి కోరుకుంటూ ఉన్నారు.
చౌడపల్లి వాళ్ళు మా ఊరు వాళ్ళు. ఏమి ఎవరు తీసుకుని వచ్చారు?